సీనియర్ గుప్తా గారు అయితే ఆరు ఆత్మతో మాట్లాడుతూ ఉంటాడనమాట. బాలిక, నేను యమపురికి వెళ్తున్నాను శివపార్వతుల్ని దర్శించుకోవడానికి, నువ్వైతే చంబాకి దొరకకుండా జాగ్రత్తగా ఉండుము, నేను బయలుదేరుతున్నాను అనేసి గుప్తా గారు అంటారనమాట. మీరు కూడా వెళ్ళిపోతే ఎలా గుప్తా గారు, మీరుంటే నాకు కొద్దిగా ధైర్యంగా ఉంటుంది కదా అనేసి ఆరు అంటదనమాట. లేదు బాలిక, మేము తక్షణమే వెళ్ళాలి అనేసి ఇంకా సీనియర్ గుప్తా గారు అయితే యమపురికి అయితే వెళ్ళిపోతారనమాట. ఇంకో పక్క బాగి అయితే కిచెన్లో అయితే దేవుడికి పెట్టాల్సిన నైవేద్యాలన్నీ చేస్తూ ఉంటుందన్నమాట. చిత్ర చూడు, కిచెన్లో అయితే వదిన ఒక్కటే నైవేద్యాలు ప్రిపేర్ చేస్తుంది, నువ్వు కూడా వెళ్ళి వదినకి ఏదన్నా సహాయం చెయ్యి, అన్నయ్య చూస్తే బాగుండదు ఫీల్ అవుతాడు అనేసి ఇంకా వినోద్ అంటాడనమాట. ఏంటి వినోద్ అసలు, నేను ఒక షాపింగ్ మాల్కి యజమానురాల్ని, నేను వెళ్ళి వంటగదిలో వంటలు చేసేదేంటి, నేను చేయను అనేసి చిత్ర అయితే అంటూ ఉంటదనమాట. లేదు లేదు చిత్ర, ఇంకా అన్నయ్య చూశాడనుకో వదిన ఒక్కటే చేయడము ఇంకా బాగుండదు, నువ్వు కూడా వెళ్ళు అనేసి వినోద్ చెప్పగానే చిత్ర కూడా వంటగదిలోకి అయితే వెళ్ళిద్ది అనమాట. ఏంటి చిత్ర, ఏమన్నా కావాలా, నేను చేస్తానులే వంటగదిలో ప్రసాదాలన్నీ, నువ్వు వెళ్ళు అనేసి ఇంకా బాగి అంటదనమాట. నేనేమీ చేయడానికి రాలేదు బాగి, అయినా కానీ ఇన్ని వంటకాలు చేయడం అవసరమా అనేసి చిత్ర అనిద్దనమాట. అదేంటి చిత్ర అలా అంటావు, పండగ పూట కదా అందుకే ఇన్ని ప్రిపేర్ చేస్తున్నాను, పైగా పిల్లలు కూడా ఉన్నారు కదా వాళ్ళు తింటారని కూడా ఎక్కువ చేస్తున్నాను అనేసి బాగి అంటదనమాట. అయినా కానీ ఏంటి బాగి అసలు, నువ్వు ఉన్నదంతా నీ పిల్లలకే ఖర్చు పెడతా ఉంటే రేపు నాకు పుట్టబోయే పిల్లలకి ఏం మిగిలిస్తావు, అన్నీ వాళ్ళ కోసమే చేస్తూ ఉంటే అనేసి చిత్ర అయితే ఇంకా అరుస్తూ ఉంటదనమాట. ఏంటి చిత్ర అలా మాట్లాడుతున్నావు నువ్వు అనేసి ఇంకా బాగి అంటదనమాట. బాగి అసలైతే మా షాపింగ్ మాల్ లాభాల్లోకి రాగానే నేను ఈ ఇంట్లో నుంచి నా వాటా తీసుకొని వినోద్ని తీసుకొని బయటికి వెళ్ళిపోతాను, ఇక్కడుంటే అసలు మాకేం మిగిలేటట్టు లేదు అనేసి చిత్ర అనిద్దనమాట. అయ్యో చిత్ర, మనం ఉన్నది ఇంకా అన్నదమ్ముల్ని కలిపి ఉంచడానికి, ఇలా వేరు చేయడానికి కాదు అనేసి ఇంకా బాగి అంటదనమాట. నాకు అదంతా తెలియదు బాగి, నేనైతే ఇంట్లో నుంచి ఎప్పటికైనా వెళ్ళిపోతాను అని చెప్పేసి చిత్ర వెళ్ళిపోయిద్ది అనమాట. ఇలాంటి దాన్నే ఆయన బాగు చేయాలనుకుంది, ఆ వినాయకుడే చిత్రకు బుద్ధొచ్చేలాగా చేయాలి అనేసి బాగి అంటదనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకో పక్క అయితే మన చంబా అయితే మంత్రాలు చదువుతూ కాలా నువ్వు వెంటనే అయితే అమరింట్లో ప్రవేశించి ఆత్మని బంధించు అనేసి కాలానైతే అమరింట్లోకి అయితే పంపిస్తానమాట. ఇంకా కాలా అయితే ఆరుని అయితే ఇంకా బంధించాలని చెప్పేసి ఆరు మీదకి వెళ్తూ ఉంటదన్నమాట. ఇంకో పక్క ఇంట్లో అయితే బాగి పిల్లలు అమరు అందరైతే వినాయకుడికైతే పూజ చేసేస్తారనమాట. ఇంకా కొంతమంది ఆడవాళ్ళు అయితే బాగి దగ్గరికి వస్తారు. బాగి బాగి ఇంకా మన కాలనీలో ఉన్న వినాయకుడి దగ్గర కూడా రండి, అక్కడ మీరు పీటల మీద కూర్చోవాలి కదా, టైం అవుతుంది అనేసి ఆడవాళ్ళు చెప్తారనమాట. సరే పదండి అని చెప్పేసి బాగి అయితే ఆ నైవేద్యాలన్నీ తీసుకొని ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరు కలిసి కాలనీలో ఉన్న వినాయకుడి దగ్గరికి అయితే వెళ్తారనమాట. బాబు మీరు వచ్చి పీటల మీద కూర్చొని పూజ చేయండి అనేసి ఇంకా పంతులు చెప్తాడనమాట. ఇంకా అమర్ బాగి అయితే కాలనీలో ఉన్న వినాయకుడి దగ్గర కూర్చొని ఇంకా పూజ అయితే చేస్తూ ఉంటారనమాట. ఏంటి వినోద్ అసలు మనకు కదా కొత్తగా పెళ్ళయింది, మనం కదా పీటల మీద కూర్చోవాలి అనేసి చిత్ర అనిద్దనమాట. అదేంటి చిత్ర అసలు నువ్వైతే ఇంకా దేవుడి నైవేద్యాలు చేయమంటేనే చేయలేదు, అలాంటిది పీటల మీద కూర్చోవాలనుకుంటున్నావా, నువ్వు షాపింగ్ మాల్కి యజమానురాలివి కదా అనేసి వినోద్ అయితే బాగా పనిచేస్తాడనమాట. ఊరుకో వినోద్, గమ్ముకుండు నువ్వు అనేసి చిత్ర అనిద్దనమాట. ఇంకా మన అమర్ భాగ్య అయితే ఇంకా కాలనీలో ఉన్న వినాయకుడి దగ్గర కూడా పూజ అయితే చేసేస్తారనమాట. ఇంకా భాగ్య అయితే వాళ్ళు తెచ్చిన నైవేద్యాల్ని అందరికీ పంచిపెడుతూ ఉంటుందన్నమాట. ఇంకో పక్క కాలా అయితే ఇంకా ఆరునైతే ఇంకా మంత్రశక్తితో అయితే బంధించేస్తారనమాట. రణ్వీర్ కాలా సాధించాడు, ఆరుని బంధించేశాడు అనేసి ఇంకా ఇంకా చంబ రణ్వీర్కి చెప్పిద్దనమాట. ఇంకా నన్ను కాపాడు అనేసి ఇంకా మన ఆరు అయితే మనసులో ఆ దేవుణ్ణి ప్రే చేస్తూ ఉంటుంది. ఇంకో పక్క అమర్ బాగి కూడా పూజ అయితే చేసేసి ఉంటారు. ఇంకా వినాయకుడు వస్తాడనమాట. వినాయకుడు వచ్చేసి ఇంకా మన ఆరు ఆత్మనైతే మంత్రశక్తి నుంచి అయితే కాపాడతాడనమాట. ఆరుకైతే మళ్ళీ యథారూపం అయితే వచ్చేస్తనమాట. రణ్వీర్ చవితి పూజ అయిపోయింది, ఆరుని దేవుడు కాపాడేశాడు అనేసి చంబా అనిద్దనమాట. నెక్స్ట్ ఏం జరుగుతుందో చూద్దాం. Thank you.